మేడిగడ్డ కుంగుబాటు ఘటనలో 17 మంది ఇంజనీర్స్పై క్రిమినల్ కేసులు నమోదు చర్యలు. ఒకసారి వివరాలకు వెళ్తే, మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన సంఘటనలో 17 మంది ఇంజనీర్లపై క్రిమినల్ చర్యలకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సిఫార్సు చేసింది. మరో 30 మందిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని సూచించింది. నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీపై కూడా చర్యలకు సిఫార్సు చేసినట్లు తెలుస్తుంది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన పియర్లు దెబ్బతిన్న నేపథ్యంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ చేపట్టింది. తొలుత మేడిగడ్డపై విచారణ జరిపి ప్రాథమిక నివేదిక సమర్పించింది. అనంతరం మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిల్లపై కూడా విచారణ జరిపి తుది నివేదిక వారం క్రితం ప్రభుత్వానికి అందజేసింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి ఈ నివేదిక నీటిపారుదల శాఖకు రావడంతో తదుపరి కార్యాచరణపై శుక్రవారం అధికారులతో చర్చించారు. అయితే మేడిగడ్డ కుంగడంతో దానికి సంబంధించిన ఘటనకు బాధ్యులైన 17 మంది ఇంజనీర్లపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని నివేదికలో పొందుపరిచింది. అలాగే మేడిగడ్డ బ్యారేజ్ వైఫల్యానికి కారణాలపై వివరంగా వివరించిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఏకంగా 17 మంది సీనియర్ ఇంజనీర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని సిఫార్సు చేసింది. ఇందులో అందరూ మేడిగడ్డతో సంబంధం ఉన్న వారేనని తెలిసింది. వీరిలో నిర్మాణంతో పాటు డిజైన్లు, quality control, operation and maintenance తదితర విభాగాల్లో పనిచేసిన ఇంజనీర్లు ఉన్నట్టు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. క్రిమినల్ కేసుకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సిఫార్సు చేసిన వారిలో కాళేశ్వరం మాజీ ఈఎన్సీ నల్ల వెంకటేశ్వర్లతో పాటు గతంలో ఎస్సీగా పనిచేసిన రమణారెడ్డి, ప్రస్తుత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తిరుపతిరావు తదితరులు ఉన్నట్లు సమాచారం. నిర్మాణ సమయంలో నాణ్యత తనిఖీ విభాగం, నిర్మాణ సమయంలో ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ విభాగం, ఈ రెండు విభాగాలకు చెందిన ఇంజనీర్లు విఫలం చెందినట్లు నిర్ధారించి వారిపై కూడా కేసుల నమోదుకు సిఫార్సు చేసినట్లు ఈ నివేదికలో వెల్లడించారు. ఈ మాజీ ఈఎన్సీ మురళీధర్, ప్రస్తుత చీఫ్ ఇంజనీర్ సుధాకర్ రెడ్డి తదితరులపై కూడా చర్యలు సిఫార్సు చేసినట్టు తెలుస్తున్న శాఖాపరమైన చర్యలా లేదా క్రిమినల్ చర్యలా అన్నది తెలియాల్సింది. మేడిగడ్డ బ్యారేజ్ నిర్వహణలో మరమ్మతులు చేయాలని ఇంజనీర్ రాసిన లేఖ పట్టించుకోలేదని, డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్లో ఉండి కూడా చర్యలు తీసుకోలేదని నిర్మాణ సంస్థపై కూడా చర్యలకు సిఫార్సు చేసినట్లు నివేదికలో పేర్కొన్నారు. ఏ ఏ చర్యలు తీసుకోవాలని, ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది మాత్రం నివేదికలో వెల్లడించలేదు. అయితే శాఖాపరమైన చర్యలకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సిఫార్సు చేసిన 30 మందిలో వివిధ విభాగాలకు చెందిన డిఈలు, ఏఈలు ఉన్నట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదికలో ఉన్న ఇంజనీర్ల పదోన్నతులకు పరిశీలనలో తీసుకోవాలా లేదా అన్న దానిపై నీటిపారుదల శాఖ తర్జన భర్జన పడుతుంది. ఇటీవల చీఫ్ ఇంజనీర్ నుంచి ఇంజనీర్ ఇన్ చీఫ్లకు పదోన్నతిపై డిపిసి సమావేశం 9 మంది పేర్లను ప్రమోషన్ కొరకు సూచించింది.
ఇందులో గతంలో కాళేశ్వరం మొదటి లింక్లో ఎస్సీగా పనిచేసి ప్రస్తుతం రామగుండం చీఫ్ ఇంజనీర్ ఉన్న సుధాకర్ రెడ్డి కూడా ఉన్నారు. అలాగే ఎస్సీల నుంచి సీఈఓలుగా పదోన్నతులు కల్పించేందుకు గురువారం డిపిసి సమావేశం జరగాల్సి ఉండగా అది వాయిదా పడింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక నేపథ్యంలో ఏం చేయాలో నిర్ణయం తీసుకున్న తర్వాతే డిపిసి సమావేశం నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీళ్లకు ఎవరైతే ఈ 30 మంది, 17 మంది ఉన్నారో ఇంజనీర్లు, సీనియర్ ఇంజనీర్స్, వీరిపైన క్రిమినల్ కేసులకు సిఫార్సు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ 17 మందిలో కూడా ఇంజనీర్ల నుంచి చీఫ్ ఇంజనీర్కు ప్రమోషన్ చేయడానికి కూడా అందరూ 9 మంది పేర్లను ప్రమోట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఆ ఫైల్ని ఇప్పటివరకైతే ఆఫ్ చేస్తున్నారు. ఈ నివేదిక నేపథ్యంలో ఆ ఫైల్ని అయితే హోల్డ్లో పెట్టారు. ఈ నివేదిక తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళకి పదోన్నతులు ఇవ్వాలా లేదా అనే అంశం సుదీర్ఘంగా చర్చించిన తర్వాతే ఒక నిర్ణయానికి రానున్నట్లు తెలుస్తుంది.